ఏంటి ముసిముసి నవ్వులతో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేశారు? అక్కడ కేసీఆర్ 1 మీటర్ తగ్గించవయ్యా, 145 మీటర్లకు గాను 1 మీటర్ తగ్గించవయ్యా అంటే ఈయన ఏకంగా 4 మీటర్లు తగ్గించేశారు. అందుకనే పోలవరంలో మీ పార్టీ మునిగిపోయింది, అక్కడ కేసీఆర్ ప్రభుత్వం కాళేశ్వరంలో మునిగిపోయిందని చెప్పక తప్పదు. ఆ పార్టీ అన్ని రకాలుగా అన్ని చోట్ల కూడా కొన్ని లక్షల ఎకరాలకి సాగునీరు అందించే పరిస్థితి ఉండేది, అది లేకుండా చేశారు. ఏం పుట్టకండి మీది జగన్మోహన్ రెడ్డి గారు, ఏం పుట్టకండి ఇది. కనీసం చంద్రబాబు నాయుడు గారు 72% పూర్తి చేసిన తర్వాత వాదనలకి దిగకుండా దాన్ని ఎంతో కొంత ముందుకు తీసుకొని వెళ్ళుంటే ఎంత బాగుండేది. ఇవి చేసింది కాక చేసిన దాన్ని డ్యామేజ్ చేశారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఏ పురోగతి అయితే చూపించారో పోలవరం ప్రాజెక్టులో దాన్ని డ్యామేజ్ చేసి పెట్టారు. ఖచ్చితంగా గోదావరమ్మ మీ సంగతి తేలుస్తుంది, తగిన మూల్యం మీరు చెల్లించుకుంటారు. ఇవి నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం అవుతుంది. పోలవరం ప్రాజెక్టు చేసి తీరతారు, వారేంటో మరొక్కసారి నిరూపిస్తారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.